V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మంత్రి మనోహర్ మండలంలోని ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా వస్తూ మంత్రి మనోహర్కు ఘన స్వాగతం పలికారు. తొలుత కుంచవరం గ్రామం నూతన పంచాయతీ భవన నిర్మాణానికి పూజా కార్యక్రమం నిర్వహించారు. సుమారు 30 లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముందుగా వారాహి అమ్మవారి గుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా కొల్లిపర మండలం దంతలూరు గ్రామంలో నూతన పంచాయతీ భవన నిర్మాణ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమానికి వస్తున్న మంత్రి మనోహర్ను నాయబ్రాహ్మణ కుటుంబ సభ్యుల మధ్యలో ఆపి తమకు కమ్యూనిటీ హాల్ నిర్మించాలని కోరారు. అందుకు మనోహర్ అంగీకరించారు.
కాగా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామంలో పేరంటాలమ్మ గుడి వద్ద సీసీ ప్లాట్ఫారం నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ వల్లభాపురం గ్రామ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరారు.
దయచేసి మీరు అందరూ సహకరించండి, ఎందుకంటే ఇది గ్రామానికి సంబంధించిన కార్యక్రమం. ఇది సక్సెస్ చేస్తే మన మండలంలో, కొల్లిపర మండలంలో, మిగతా గ్రామాల్లో కూడా ఇట్లా చేయాలని ఒక ఆలోచన. దాన్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని ఆదుకోవడానికి ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. సో మీరందరూ సహకరించండి. ఒక చక్కటి కార్యక్రమం. ఇక్కడ మనకి పార్టీలకు అతీతంగా పనిచేసుకోవాల్సిన మంచి వాతావరణం ఉండాలి. అభివృద్ధి గురించి ఆలోచించండి, సంక్షేమం గురించి ఆలోచించండి. ఎందుకంటే గతంలో జరిగిపోయినాయి జరిగిపోయినాయి, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈరోజు మోడీ గారు పుట్టినరోజు, సో ఆయన కానీ ముగ్గురు ఆలోచించేది ఒకటే. అటువంటి నాయకత్వం మనకు ఉంది. మన రాష్ట్రాన్ని మనం ఇంకా అభివృద్ధి చేద్దాం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి. దానికి అధికార యంత్రాంగానికి మీరందరూ సహకరించాలి. ఎందుకంటే తెలియక ఒక్కొక్కసారి సమాచారం లేక మీరు తొందరపడుతూ ఉంటారు. దయచేసి సమాచారం తెలుసుకోండి. అధికారులు ఎప్పుడూ మీకు అండగానే దగ్గరలోనే ఉంటారు మీకు. ఈ రోజున గ్రామ సచివాలయంలో జరుగుతున్న కార్యక్రమాలు, రేపటి రోజున ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక ఆధునిక ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం. నేను ఇదివరకు కూడా చెప్పాను, ఏ ప్రభుత్వం భారతదేశంలో ఇట్లా డబ్బులు ఇవ్వలేదు. 12,800 కోట్ల రూపాయలు మొట్టమొదటిసారి మేము 4 రోజులు 2 రోజుల లోపే డబ్బులు వేసాం రైతుల ఖాతాలోకి. శని ఆదివారాలు వస్తే ఒక్కోసారి 3 రోజులు అవుతుంది, లేకపోతే అదే రోజు డబ్బు పడుతుంది. అదేవిధంగా ఈసారి మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో గత రబీలో మనం కొనుగోలు చేసింది 34 లక్షల మెట్రిక్ టన్నులు, ఈసారి 50 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తున్నాం. సో ప్రతి బస్తా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కొంచెం ఓపికగా ఈ పంట ద్వారా, ఈ క్రాప్ ద్వారా మీరు నమోదు చేసుకోండి, మీ పేర్లు నమోదు చేయించుకోండి. గ్రామాల్లో ఉన్న మంచి వాతావరణాన్ని మనం ముందు తీసుకెళ్దాం. ఎప్పుడు ఇప్పుడు మేము పొత్తులో భాగంగా ఉన్నాం, కలిసి ఉన్నాం, ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు. మీరు కూడా ఆ విధంగా గౌరవించండి, ఎందుకంటే పరస్పరంగా మనం ఒకరినొకరు గౌరవించుకోవాలి, మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే చూస్తున్నారు మార్పులు ఎట్లా ఉంటాయో. ఒక మంచి వాతావరణం తీసుకురండి. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన ఎలక్షన్ కోసం కాదుగా మనం మాట్లాడేది ఇక్కడ, కానీ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు పేదవారికి అందేటట్టు, రైతులకు అందేటట్టు, మహిళలకు గౌరవం ఇచ్చేటట్టు మనం ముందుకెళ్దాం. ఉదయం నుంచి నేను అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను. ఇందాక దంతలూరులోను, కుంచవరంలోను 32 లక్షల రూపాయలతోటి గ్రామ పంచాయతీ కార్యాలయాలు శంకుస్థాపన చేసాం. 32 లక్షల రూపాయలు ఒక్కొక్కటి. సో 64 లక్షల రూపాయలతోటి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అప్పుడే ఈ గారు కూడా చెప్పాను నేను, మన ఊర్లో సిమెంట్ రోడ్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు సామిరెడ్డి గారు, తప్పకుండా అది కూడా నేను మంజూరు చేస్తాను. వాటితో పాటు ముందు సైడ్ కాలువలు చేసుకోవాలి. సైడ్ కాలువల దగ్గర ఇబ్బంది పడుతున్నాం మనం, అవునా? మహిళలందరూ కూడా కోరుకునేది అదే, ఇళ్ల ముందు లెవెల్స్ ఉండవు, కొంచెం వర్షం పడినా ఇబ్బందిగా ఉంటుంది. సో సిమెంట్ రోడ్ల కన్నా ముందు సైడ్ కాలువలు చేద్దాం. సో సామిరెడ్డి గారు అడిగిన రోడ్డుకి కూడా నేను ముందు సైడ్ కాలువలు చేయించి నేను రోడ్డు చేపిస్తాను. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా 3-4 నెలల్లోనే పూర్తి అయ్యేటట్టు అది కూడా ఆ కార్యక్రమం కూడా టేకప్ చేద్దాం. సో చక్కటి కార్యక్రమాలు అందరం పాల్గొన్నాం. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రానికి మనం మంచి సంకేతం పంపాలి, చేసి చూపిద్దాం మనందరం. దాంట్లో మీ సహకారం ఎంతో అవసరం. భవిష్యత్తులో కూడా ఈరోజు మనం పెన్షన్లు కానివ్వండి, లేదా మీకు ఇచ్చే దీపం పథకం కానివ్వండి, గ్యాసులు ఇస్తున్నాం మనం ఉచితంగా. అదేవిధంగా ప్రతి గ్రామంలో 1వ తారీఖున మీ ఇంటికి వచ్చి పెన్షన్ల కార్యక్రమంతో పాటు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మేము ఈ రోజున స్మార్ట్ కార్డులు అందించాం. మీకు వచ్చిన కార్డులు, రైస్ కార్డు, కొత్త కార్డులు బాగున్నాయా? పాత కార్డులు కానీ బాగున్నాయా లేదా? సో స్మార్ట్ కార్డులు, అదేవిధంగా రేషన్ షాపులు మళ్ళీ తీసుకొచ్చాం. 29,000 రేషన్ షాపులు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలి. దానికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించండి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరై ఆశీర్వదించినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. నమస్కారం. గతంలో మనం ఇక్కడ ధాన్యం కొనుగోలు సందర్భంలో రైతులు ప్రతి సంవత్సరం మీరు పడుతున్న ఆవేదన, అకాల వర్షాల వలన ధాన్యం తడిచిపోయి మీకు ఎక్కడైనా దాన్ని ఎండబెట్టుకోవడానికి కూడా అవకాశాలు లేవు. గతంలో మనకి కళ్ళాల దగ్గర కొంచెం స్థలాలు ఉండేవి, కొంతవరకు రైతులందరూ కలిసి చేసుకునేవాళ్ళు. సామూహికంగా చేయాలనే ఉద్దేశంతో పోయినసారే నాకు ఈ ఆలోచన వచ్చింది. మనం వల్లభాపురంలో ఇంత పెద్ద సెంటర్లో మనం వీలైనంత వరకు మనం మొత్తం సిమెంట్ రోడ్ లాగా ఏర్పాటు చేసుకుని ఇక్కడ మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఒకవేళ వర్షాలు వస్తే ఆ టైంలో కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే మీరు ఎండబెట్టుకోవచ్చు. ధాన్యం కొనుగోలు కూడా ఇక్కడే చేసేటట్టు ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేస్తాం. సో ఆ ఆలోచనలో వచ్చినప్పుడు సంజీవ్ రెడ్డి గారితో వాళ్ళందరితో మాట్లాడినాక ఎంపీపీ గారు ఒక 10 లక్షలు ఇస్తామని ముందుకు వచ్చారు. సర్పంచ్ గారు ఒక 10 లక్షలు, ఈ 20 లక్షలు కాకుండా ప్రభుత్వం నుంచి ఒక 10 లక్షలు నేను ఇవ్వడానికి సిద్ధమయ్యాను. సో 30 లక్షల రూపాయలతోటి, 30 లక్షల రూపాయలతోటి బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరుగుండదు. మొట్టమొదటిసారి మనం ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రైతులు ప్రతిసారి చాలా ఇబ్బంది పడిపోతున్నారు, నష్టపోతున్నారు, తక్కువ రేటుకి అమ్మేస్తారు మీరు తడిసిపోయినాక. ఆ పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ రోజున కనీస మద్దతు ధర గ్రేడ్ క్వాలిటీని బట్టి 2378, 2398 ఈ రెండు రేట్లు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రత్యేకంగా బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానివ్వండి వేస్తే దయచేసి మీరు ప్రభుత్వానికి అమ్మండి. మీకు 48 గంటల లోపే మీ డబ్బు మీ ఖాతాలో పడేటట్టు. ఎంతమందికి వచ్చినాయి పోయినసారి డబ్బులు? ఇమీడియట్గా వచ్చినాయా మీకు? ఎంత టైం పట్టింది? వారం పట్టిందా? 2-3 రోజుల్లో అందరికి పట్టింది. మీకు వారంలో పట్టిందా? అంటే ఇది చివర్లో తడిచిపోయినాక అప్పుడు కదా.